Hi viewers, welcome to our channel. ఇక్కడ చూపించేస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, అంత టేస్టీగా హెల్దీ అండి ఇది. గోధుమ రవ్వతోటి పెసరపప్పు వేసి స్వీట్ పొంగలండి. దీనికి ఏమేం కావాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు చూపించేస్తాను చూడండి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. మనం హైదరాబాదీ రవ్వ కానీ తెల్ల రవ్వ అంటారు కదా, బన్సీ రవ్వ, అది వద్దండి. మీకు అవైలబుల్ ఉంటే కనుక ఇలా గోధుమ రవ్వ, నాటు రవ్వ తీసుకోండి. ఇప్పుడు ఆశీర్వాద్లో కూడా వస్తున్నదండి. ఒక కప్పు గోధుమ రవ్వకి అరకప్పు పెసరపప్పు వేసాను. అలాగే ఒక కప్పు బెల్లం వేసాను. మీరు బాగా తీపి తినేవాళ్ళు అయితే కనుక మీకు సరిపోదండి, ఇంకొంచెం మీరు వేసుకోవచ్చు మీ తీపిని బట్టి. జీడిపప్పు, నెయ్యి, కిస్మిస్, పచ్చి కొబ్బరి అండి. ఈ పచ్చి కొబ్బరి సన్నగా ముక్కలు కట్ చేశానండి. ఇవి నేతిలో వేయించి వేసుకుంటాము మనము, తినేటప్పుడు పంటి కిందకు వస్తాయండి, పలుకులు పలుకులుగా చాలా బాగుంటుంది. అలాగే యాలక్కాయలు, పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం వల్ల మంచి సువాసన వస్తుందండి పొంగల్కి. అలాగే ఇది ఉడకబెట్టుకోవడానికి రవ్వ, నీళ్లు. ముందుగా మనం ఒక ప్యాన్ వేడి చేసుకుని దాంట్లో కొంచెం పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. లైట్గా కలర్ మారి మనకి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. పెసరపప్పు త్వరగానే వేగిపోతుందండి. ఇప్పుడు ఈ వేగిపోయినటువంటి పెసరపప్పులో గోధుమ రవ్వ కూడా వేసేసుకుందామండి. గోధుమ రవ్వ కూడా మనం 2-3 నిమిషాల పాటు వేయించేసుకొని అప్పుడు ఇందులో సరిపడన్ని నీళ్లు మనం యాడ్ చేసుకుందామండి. గోధుమ రవ్వ కూడా వేగిపోయి మంచి వాసన వస్తుంది చూడండి. కొంచెం ఎర్రగా ఉండే రవ్వ అక్కడక్కడ తెల్ల తెల్లగా కనపడుతుంది. ఇప్పుడు ఇందులో మనం సరిపడినన్ని నీళ్లు చెప్తాను లెక్క. ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పులు నీళ్లు పోసుకున్నానండి. చూడండి చూపిస్తున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పులు నీళ్లు. పెసరపప్పు వేసాం కానీ దానికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి, త్వరగా ఉడికిపోతుంది పప్పు, అది మగ్గిపోతుందండి. 3 కప్పులు నీళ్లు పోసేసి ఒక్కసారి కలిపేసేసుకుని మనం లిడ్ పెట్టేసేసుకుందామండి. ఇప్పుడు దసరా నవరాత్రులు అవుతున్నాయి కదండి, ప్రసాదాలు అమ్మవారికి తయారు చేసుకోవాలి కదా. ఇలాగా కొత్త కొత్తగా మనం చేసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చండి. ఇప్పుడు కుక్కరు 2-3 విజిల్స్ చాలండి, ఎక్కువ వద్దు. ఒక 2 కానీ 3 కానీ విజిల్స్ సరిపోతాయి. కుక్కరు చల్లారిపోయింది, ప్రెషర్ పోయి మూత తీసి చూశాను చూడండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ వేడి చేసుకొని నెయ్యి వేసుకున్నానండి, 2 చెంచాలు. ఆ నేతిలో ఈ జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. కలర్ మారి మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందామండి ఒక ప్లేట్లో. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, జీడిపప్పులు నల్లగా మాడిపోతే బాగోదు. ఇప్పుడు అదే నేతిలో ఇంకా మళ్ళీ మనం నెయ్యి వేయలేదండి ఎక్స్ట్రా. ఫస్ట్ మనం తీసుకున్న 2 చెంచాలే అదే నేతిలో ఈ పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా కొంచెం మనం లైట్గా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారుతున్నప్పుడు తీసేద్దామండి. మరీ ఎర్రగా వేయించేసుకోవద్దండి.
కొద్దిగా కలర్ మారంగానే ఇవి కూడా మనం తీసిందాక జీడిపప్పులు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లో ఒక పక్కన వేసేసుకుందామండి. మిగిలిన నెయ్యిలో మనం కిస్మిస్ కూడా వేయించుకుందాము. 2 చెంచాల నెయ్యితోటి మనం ఇవన్నీ కూడా వేయించేసుకున్నామండి. కిస్మిస్ కూడా వేగిపోయిన తర్వాత మనం ఇవన్నీ కూడా జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేసాం కదా, ఆ ప్లేట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకుని ఇందాక గోధుమ రవ్వ పెసరపప్పు ఉడికింది కదండి, అదంతా కూడా ఈ ప్యాన్లో వేసేసుకుందాము. ఇప్పుడు మనం నెయ్యి వేయలేదండి, ఇందాక పప్పులు వేయించుకోవటం వరకే మనం నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు గోధుమ రవ్వ పెసరపప్పు ఉడికిన మిశ్రమాన్ని మనం బాండీలో వేసేసుకొని బెల్లం తురుముకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలుపుకుందామండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు తీపి కొంచెం తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. చాలామంది కొంచెం తక్కువ తింటారండి, అందువల్ల నేను తగ్గించే వేశాను. ఇప్పుడు యాలక్కాయలు పచ్చకర్పూరం కూడా మనం మిక్సీ పట్టుకుందామండి. కొద్దిగా పంచదార వేసుకుని 2 చెంచాలు నేను పౌడర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పొంగలి కూడా రెడీ అయిపోయింది చూడండి, బాగుంది కదా కలర్ఫుల్గా. పెసరపప్పు వేసాం కదా, చాలా బాగుంటుంది రుచి. మొత్తం ఇట్లా కలుపుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనకి బెల్లం మొత్తం కరిగిపోయి పొంగలంతా ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పొయ్యి మించి దించేసేసుకుని కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం. కొంచెం గార్నిష్ కోసం పక్కన పెట్టేసుకుందామండి. అలాగే పచ్చకర్పూరం యాలక్కాయ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒక్క చెంచా నెయ్యి వేసుకొని కలుపుకుందామండి. ఈ పౌడర్ మొత్తం కలిసిపోయాక మనం ఒక చెంచా నెయ్యి వేసేసుకొని కలుపుకుందాము. నెయ్యి వేయటం వల్ల ఏంటంటే టేస్టు ప్లస్ దాని యొక్క కలర్ కూడా చాలా బాగుంటుందండి, ఎన్హాన్స్ అవుతుంది కలరు. చూడండి ఇలాగా పొంగలి కలర్ కూడా చాలా బాగుంటుంది. పొంగలి అంటేనే నెయ్యి కదండి, నెయ్యి ఉంటేనే పొంగల్ టేస్ట్ బాగుంటుంది. ఇంకా చాలా వేస్తారండి, కానీ నేను ఎక్కువ వేయలేదు, కొంచెమే వేశాను. మొత్తం ఇట్లా కలిపేసుకున్న ఈ పొంగలి మిశ్రమాన్ని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. పండగ రోజుల్లో చక్కగా ఇది ఒక నైవేద్యం అండి అమ్మవారికి. బాగుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందాక కొంచెం మనం జీడిపప్పులు కొబ్బరి ముక్కలు ఉంచుకున్నాం కదా పక్కన, అవి కూడా పైన వేసేద్దామండి, గార్నిష్ చేసుకుందాము. అంతా ఇట్లా వేసేసుకుని గార్నిష్ చేసుకుందాము. కొద్దిగా నెయ్యి ఉందండి, ఆ నెయ్యి కూడా పైన వేసేసుకుందాం మనం. ఇలాగా వేసేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి నైవేద్యం పెట్టుకుని. చూడండి ఎంత బాగుందో, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.